నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. సమర్థతకు మారు పేరుగా పేరొందిన ఐఏఎస్ అధికారిని smita sabharwal ఓ విధంగా రేవంత్ రెడ్డిని తరచూ ఇరకాటంలోకి నెట్టివేస్తుంది. కేసీఆర్ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి కార్యాలయ అదనపు కార్యదర్శి హోదాలో ప్రత్యేక గుర్తింపు పొందిన ఆమె సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ తన పర్యటనకు సంబంధించిన ఫోటోలను షేర్ చేస్తూ అందరి దృష్టిని ఆకర్షిస్తుంటారు. ఇటీవల ప్రభుత్వానికి మింగుడు పడని చర్యలతో కూడా ట్రెండింగ్ లో ఉంటున్నారు ఐఏఎస్ అధికారిని. ఇక ఐఏఎస్ అధికారుల తాజా బదిలీలలో స్మితా సబర్వాల్ ని పర్యాటక శాఖ నుంచి ఆర్థిక శాఖకు బదిలీ చేయడంతో భగవద్గీతలోని శ్లోకాన్ని ట్వీట్ చేయడం ప్రభుత్వ ధోరణి పట్ల అసంతృప్తిని వ్యక్తం చేసినట్లయింది. కర్మాన్యే వాధికారస్తే మా ఫలేషు కదాచన అంటూ మంగళవారం సాయంత్రం ట్వీట్ చేశారు smita sabharwal. కర్మ చేయడం వరకే నీ విధి, ఆ కర్మ ఫలానికి కాదు. ప్రతిఫలాపేక్షతో కర్మలను చేయకు, అలాగని కర్మలు చేయడము మానకు అని అర్థం వచ్చేలా ఈ శ్లోకాన్ని ట్వీట్ చేశారు. దీంతో ప్రభుత్వ చర్యతో smita sabharwal ఒకంత అసంతృప్తిలో ఉన్నారా అనే చర్చ కూడా మొదలైంది. 4 నెలల కాలంలో పర్యాటక అభివృద్ధి కోసం ఎంతో కృషి చేశారు. దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న పర్యాటక విధానం 2025-30ని రాష్ట్రానికి పరిచయం చేశారు. నిర్లక్ష్యానికి గురైన టూరిస్ట్ సర్క్యూట్లో పెట్టుబడుల కోసం పటిష్టమైన ఫ్రేమ్ క్రియేట్ చేశారు. డిపార్ట్మెంట్లో జవాబుదారీతనం పెంపొందించడానికి ప్రయత్నించాను. లాజిస్టిక్స్ ప్లానింగ్ కోసం పునాది వేసి గ్లోబల్ ఈవెంట్ కోసం మొదలుపెట్టిన ప్రయత్నం నాకు గౌరవాన్ని, ఆనందాన్ని ఇచ్చింది అని smita sabharwal రాసుకొచ్చారు. ఓ విధంగా సమర్థవంతంగా పనిచేసేందుకు 4 నెలలకే బదిలీ చేస్తున్నారా అని ప్రశ్నించినట్లయింది. పిన్న వయసులో సివిల్స్ సాధించడమే కాకుండా ట్రైనీ కలెక్టర్గా కెరియర్ని స్టార్ట్ చేసిన సమయం నుంచి తన పనితీరుతో ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. వివిధ హోదాల్లో పనిచేసి ప్రశంసలు పొందారు. ముఖ్యమంత్రి కార్యాలయ అదనపు కార్యదర్శిగా పనిచేసి దేశం దృష్టిని ఆకర్షించారు. ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి రాష్ట్రమంతా పర్యటించి సమస్యలు పరిష్కరించేవారు. అభివృద్ధి పనుల పర్యవేక్షణలో ముందుండేవారు smita sabharwal. బీఆర్ఎస్ ప్రభుత్వంలో కీలకంగా పనిచేసిన ఈ ఐఏఎస్ అధికారి కాంగ్రెస్ ప్రభుత్వంలో గడ్డు కాలమే వెల్లదీస్తున్నారు. తాజాగా కంచగచ్చిబౌలి భూముల వివాదంలో ఏఐతో సృష్టించిన ఫోటోలను రీట్వీట్ చేసి ఆమె చిక్కుల్లో పడ్డారు. దీంతో పోలీస్ శాఖ నుంచి నోటీసులు కూడా అందుకున్నారు. చట్టంపై గౌరవంతో పోలీసులు అడిగిన ప్రశ్నలకు సమాధానాలు ఇచ్చారని చెబుతూనే చట్టం అందరికీ సమానమేనా, ప్రత్యేకంగా ఎంపిక చేసిన వారికేనా, తనతో పాటు ఫోటో షేర్ చేసిన 2000 మందికి కూడా నోటీసులు ఇస్తారా అంటూ పోలీసులను ప్రశ్నించడం ద్వారా పరోక్షంగా ప్రభుత్వాన్ని ఇరకాటంలోకి నెట్టినట్లయింది. కంచగచ్చిబౌలి భూముల విషయంలో చేసిన వివాదాస్పద ట్వీట్ల ఎపిసోడ్ అనంతరం ఆమె అంతకు మునుపు పనిచేసిన ఆర్థిక శాఖకు సభ్య కార్యదర్శిగా పోస్టింగ్ చేశారు. హైదరాబాద్లో మిస్ వరల్డ్ పోటీలు నిర్వహిస్తున్న వేళ అందులోనూ గత కొన్ని రోజులుగా smita sabharwal ఇందుకు సంబంధించిన ఏర్పాట్లలో బిజీ బిజీగా గడుపుతున్న వేళ ఆమెను బదిలీ చేయడం అందరికీ విస్మయం కలిగించింది. ఈ క్రమంలో smita sabharwal చేసిన ఒక ట్వీట్ చర్చనీయాంశంగా మారింది. ఏదేమైనా smita sabharwal విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంపై మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ అండి, ఆ వీడియో చూడగానే మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది చెక్ చేయండి. చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఒక లైక్, ఒక షేర్ కూడా చేసేయండి. దాని ద్వారా మన ఛానల్ అలాగే ఈ వీడియో కూడా వైరల్గా మారుతుంది. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరే ఆర్ వాయిస్ బలం, బలహీనత. మీ వల్ల మాత్రమే ఈ ఛానల్ ముందుకెళ్ళగలుగుతుంది. మీరంతా సహకరిస్తే త్వరలోనే మనం ఒక ఆఫీస్ని కూడా పెట్టుకోవచ్చు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి, అలా అయినా మీరు సపోర్ట్ చేయొచ్చు. వ్యాపార ప్రకటనల కోసం చాలామంది వ్యాపారవేత్తలకు ప్రతిరోజు చెప్తున్నామండి, మీరు ఇచ్చే చిన్న యాడ్ ఖచ్చితంగా మీ మార్కెట్ని పెంచుతుంది, అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్ స్టేబుల్ అవ్వడానికి యూజ్ అవుతుంది. సో ప్లీజ్ ఆ వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్యలు ఏదైనా 8328500 576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియచేయండి. ఖచ్చితంగా అది ప్రజా సమస్య అయితే దాన్ని ఆర్ వాయిస్ మీ ముందుకు తీసుకొచ్చి ఆ సమస్య పరిష్కారం అయ్యేదాకా ప్రభుత్వంతో పోరాటం చేస్తుంది. జై హింద్, జై భారత్.